హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇప్పుడు Myntraలో సేల్ నడుస్తోంది కదా, ఆ సేల్లో నేను ఒక 2 కుర్తీస్ ఆర్డర్ చేసుకున్నాను. చికెన్ కర్రీ అంటే నాకు కొంచెం చాలా ఇష్టం అనమాట. సరే, ఈ చికెన్ కర్రీ కుర్తీస్ అంటే అందరికి తెలిసిండేదే కదా, చాలా కాస్ట్ ఎక్కువ అవుతుంది. అందుకనేసి నేను ఇలా Myntraలో నేను అలా జస్ట్ బ్రౌజ్ చేస్తుంటే నాకు ఈ కుర్తీస్ కనిపించాయి అనమాట. సో ఈ కుర్తీస్ కనిపిస్తే నాకు ఎందుకో బాగా నచ్చాయి. సో ఓకే, చికెన్ కర్రీ కుర్తీలా అంటే ఆ డిజైన్ లాగా ఉంది, బట్ కానీ ఏమంటే కొంచెం ఫ్యాబ్రిక్ డిఫరెంట్గా వస్తుందండి. మీకు అక్కడ కొంచెం ట్రాన్స్పరెంట్గా వస్తుంది. అది కాటన్ కూడా కాదు, జార్జెట్. తర్వాత మనకి ఇన్నర్ వస్తుంది ఆ కుర్తీస్లో అయితే, చికెన్ కర్రీ కుర్తీస్లో. సో మీకు ఏదైనా సౌండ్ వస్తుంటే ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే బయట కొంతమంది మాట్లాడుతున్నారు. సో ఇది యాక్చువల్గా ఫ్యాషోర్ బ్రాండ్ అండి, ఫ్యాషోర్. సో నేను 2 కలర్స్ తీసుకున్నా, ఒకటి లావెండర్, ఒకటి ఎల్లో. బట్ కానీ ఇది ఎల్లో కాదండి, ఒక రకమైన ఎల్లో అనమాట. ఏమంటారో దీన్ని నాకైతే తెలియదు, అంటే పర్ఫెక్ట్గా చెప్పడం రావట్లేదు. సో ఎల్లో అయితే కాదు, కానీ వేసుకున్నాక అయితే చాలా బాగుందండి. అంటే గోల్డిష్ లాగా అలా అనిపిస్తుంది అనమాట. క్లాత్ వచ్చేసి ఇది ఎలా ఉందంటే కాటన్ సిల్క్ లాగా అండి. కాటన్ కాదు, అట్ the same time మీకు సిల్క్ కాదన్నమాట. సో రెండు మిక్స్ అయింది, మంచి సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్, వేసుకుంటే కంఫర్టబుల్గా ఉందండి. కొన్ని కొన్ని ఇలా చాలా ఇరిటేషన్గా అలా ఉంటాయి కదా, అలా ఇరిటేషన్గా అయితే ఏం లేవు, చాలా బాగుందండి. నాకైతే చాలా కంఫర్టబుల్గా అనిపించింది. అంటే మనము చికెన్ కర్రీ కుర్తీ అని మీకు చాలామందికి తెలిసే ఉంటుంది కదా, అది కొంచెం కాస్ట్లీ ఉంటాయి. ఎందుకంటే ఈ ఎంబ్రాయిడరీ ఉంది కదా, ఏ ఎంబ్రాయిడరీ అయితే ఏది ఉందో అది చికెన్ కర్రీ కుర్తీస్లో వాళ్ళు హ్యాండ్తో చేస్తారనమాట. సో అందువల్లే ఆ కుర్తీస్ కొంచెం కాస్ట్లీగా ఉంటాయి. ఎంత లేదన్నా కూడా మనము ఒక 1500 పెట్టాల్సి వస్తుందండి. ఇంకా మనం ఏదో చాలా వెబ్సైట్స్ అన్ని సర్చ్ చేసి ఇంకేదైనా సేల్ ఉంటే అప్పుడు కూడా మనకు ఒక 1300 పడుతుంది. అంతకంటే లోకి వెళ్ళడం అయితే నేను చూడలేదు. ఒకవేళ లోకి వెళ్ళి దొరికింది అంటే అది అంత మంచి క్వాలిటీ అయిండదని నా ఫీలింగ్. అంటే ఇప్పుడు బ్యాక్ కూడా చూడండి దీనికి, ఇది మిషన్ ఎంబ్రాయిడరీనే అండి. సో ఇలా అన్ని నాట్స్ వేసి ఉంటారు కదా వాళ్ళు, సో అవన్నీ బయటికి దారాలన్నీ బయటికి రాకుండా కూడా వాళ్ళు ఇలా వెనకాల దీన్ని ఏమంటారు మరి, పేపర్ లాగా ఇట్లా అటాచ్ చేసేసారు. బాగుందండి మిషన్ ఎంబ్రాయిడరింగ్ బాగుంది. అంటే ఏదైనా తగులితేనే వెంటనే మొత్తం ఆ దారం అంతా ఇలా వచ్చేకోకుండా బాగుందండి. అంటే అఫోర్డబుల్ ప్రైస్లో మనం తీసుకోవచ్చు అనమాట. సో యాక్చువల్గా ఇదైతే దీని మీద ట్యాగ్ ఇంత ఉంది. నేను సేల్లో తీసుకున్నాను కాబట్టి నాకు తెలిసి 700 ఏమో పడిందండి. 700 750 ఎంతో పడిందండి, గుర్తులేదు సరిగా. సో నేను ఈ రెండు తీసుకున్నాను అనమాట. చూద్దాం ఎలా వస్తాయో. సో తర్వాత అట్లీస్ట్ ఒక మంచి హ్యాపీ ఫీలింగ్ కదా, చికెన్ కర్రీ కుర్తీస్ వేసుకుంటున్నాము అన్నది. అందుకోసమని ఇలా ట్రై చేశాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, బాగున్నాయి. అంటే మనం పెట్టిన ప్రైస్కి మనకు కంఫర్టబుల్గా ఉన్న కుర్తీస్ వచ్చాయని ఒక ఫీలింగ్ అండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఎవరైనా ఇప్పుడు ఎలాగో ఆఫర్ నడుస్తోంది కదా Myntra year end sale, so try చేయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఫ్యాషో బ్రాండ్ కూడా బాగుంది. అండ్ ఈవెన్ చాలా వెరైటీ టైప్స్ ఆఫ్ కుర్తీస్ కూడా ఉన్నాయి. ఇదేం ప్రమోషన్ కాదండి, మరి ఎవరైనా ప్రమోషన్ అనుకుంటారు, ప్రమోషన్ అయితే అస్సలు కాదు. నేను పర్సనల్గా సర్చ్ చేసి తీసుకున్నాను. అందుకోసం ఎవరికైనా యూస్ అవుతుంది. చాలామందికి ఈ మధ్య ఈ చికెన్ కారీ కుర్తీస్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. ఎవరు చూసినా కూడా చికెన్ కారీ కుర్తీస్ అని. అండ్ ఈవెన్ ఎక్కడైనా చిన్న చిన్న బర్త్డే పార్టీస్ కానీ ఏదైనా మంచి అవుటింగ్స్ కానీ వెళ్తే చాలా క్లాసీగా కనిపిస్తాయి అన్నమాట. సో ట్రై చేయండి ఒకసారి మంచి మంచి కలర్స్తో. అసలు దీంట్లో ప్రతి ఒక్క కలర్ చాలా బాగా కనిపిస్తుందండి. అంటే ఎస్పెషలీ ఈ వర్క్తోనే ఈ కుర్తీకి చాలా ఒక రిచ్ లుక్ వస్తుంది అనమాట. సో కాబట్టి ఒకసారి ట్రై చేయండి. ఓకే, మోస్ట్లీ ఈ వీడియో అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.